జనవరి ఫస్ట్ నుండి ఫిఫ్టీన్త్ లోపు మన ఇళ్లకు Rama జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి పూజించిన అక్షంతలు వస్తున్నాయి. అక్కడ బాలరాముడి దగ్గర పెట్టిన అక్షంతలు ఏవైతే పూజించబడినాయో అవి భారతదేశంలో ఉన్న కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి ఆ అక్షంతలు వెళ్ళాలి అనే ఉద్దేశంతో Rama జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఆ అక్షంతలు మన ఇండ్లకు పంపిస్తున్నారు. తీర్థక్షేత్ర వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మూడు రెట్ల ఎక్కువ డొనేషన్లు వచ్చాయి. మూడు వేల తొమ్మిది వందల కోట్ల డొనేషన్స్ Rama జన్మభూమి కోసం వచ్చాయి. అంటే మన లోపల రాముడికి గుడి ఉండాలి. రాముడి గుడి ఐదు వందల సంవత్సరాల కింద కూల్చబడిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించారు అనే ఆనందంతో చాలా మంది డబ్బులు పంపిస్తూనే ఉంటే ట్రస్ట్ వాళ్ళు ఇంకా డొనేషన్స్ ఆపండి అని చెప్పి.